ధృతరాష్ట్రుడు, పాండు, విదురుల పుట్టిన తర్వాత మహాభారతంలోని కథ మరింత ఆసక్తికరంగా మారుతుంది. ధృతరాష్ట్రుడు పుట్టుకతో అంధుడు కావడం వల్ల అతనికి రాజ్యాన్ని అప్పగించలేదు. దాసీ కుమారుడు అయిన విదురుడికి కూడా రాజ్యాన్ని ఇవ్వకుండా పాండు మహారాజుకి రాజుగా నియమిస్తారు. ధృతరాష్ట్రుడు సుబాలుడు అనే గాంధార దేశపు రాజకుమార్తె అయిన గాంధారను పెళ్లి చేసుకున్నాడు. గాంధారి ధర్మానికి, భర్త పట్ల నిబద్ధతకు చిహ్నం. భర్త అంధుడు అని తెలుసుకొని జీవితాంతం కళ్ళు కట్టేసుకుంది. ఇక పాండు మహారాజు సంగతికి వస్తే యదువంశానికి చెందిన కుంతీదేవిను, మద్రదేశానికి చెందిన మాద్రిలను వివాహం చేసుకున్నాడు. ధృతరాష్ట్రునికి పాండురాజును సింహాసనంపై నియమించడం మనసులో ఎప్పుడూ అసంతృప్తిగా ఉండేది. కానీ బయటికి మాత్రం చక్కగా ఉండేటట్లు నటించేవాడు. కానీ అతని మనస్సు జ్వాలలు కమ్మేస్తున్నట్లుగా ఉండేది. ఈ లోపలి బాధ తరువాతి కాలంలో కౌరవుల అహంకారానికి మౌలిక కారణమైంది. పాండు తెలివైనవాడు, ధైర్యవంతుడు. అతడు హస్తినాపుర రాజ్యాన్ని న్యాయంగా పరిపాలించాడు. ప్రజలతో ఎంతో ప్రేమగా ఉండేవాడు. విదురుడు కూడా వ్యాసుని కీర్తికి తగ్గ వారసుడు. ఆయన ధర్మాన్ని మించినవాడు. మంచి మంత్రిగా వ్యవహరించేవాడు. జ్ఞానమంతా హస్తినాపుర రాజకీయాలు నడిపించడంలో ఉపయోగపడింది. ఒకరోజు పాండురాజు అరణ్యంలో వేటకు వెళ్ళాడు. అక్కడ ఋషి దంపతులను పాండురాజు బాణంతో కొట్టి చంపాడు. వారు చనిపోకముందే అసలు స్వరూపంలోకి వచ్చి ఇలా అన్నారు, నీకు రాజధర్మం తెలుసు, అయినా ఆచితూచి చూసుకోకుండా మమ్మల్ని చంపావు. కాబట్టి నీకు శాపం ఇస్తున్నాం. భార్యతో నీవు ఎప్పుడైతే సంభోగిస్తావో అప్పుడు ప్రాణాలను కోల్పోతావు అని శపించి మాయమవుతారు. ఈ శాపం వల్ల పాండు చాలా బాధపడతాడు. రాజ్యాన్ని విడిచిపెట్టి వనవాసానికి వెళ్ళిపోతాడు. ఇలా మహాభారతాన్ని సులభంగా తెలుసుకోవడం అంటే మన ఛానల్ను ఫాలో అవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.